సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలం పాలేనివారిపల్లిలో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. అధికారులకు విషయం తెలిసినా పట్టించుకోకపోవడంతో 45 రోజులుగా గ్రామస్తులు తీవ్ర అవస్థలు పడుతూ వ్యవసాయ బోరుబావులను ఆశ్రయిస్తున్నారు. పంచాయతీకి సంబంధించిన బోర్ మోటార్ మరమ్మతుకు గురైంది అని అధికారులకు, పంచాయతీ సిబ్బందికి తెలియజేసినా కూడా ఎవరూ పట్టించుకోకపోవడంతో నీటి కోసం పనులు మానుకొని ఎప్పుడు కరెంటు వస్తుందా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. కిలోమీటర్ల మేర నడిచి వెళ్లి వ్యవసాయ బోరుబావుల నుండి బిందెలతో నీరు తెచ్చుకోవాల్సి వస్తుంది అని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో వ్యవసాయ కూలీ పనులు చేసుకుని జీవనం సాగించేవారే అధికంగా ఉన్నారని, నీటి సమస్యతో పనులకు వెళ్లలేక జీవనోపాధిని కోల్పోతున్నామని, ప్రజాప్రతినిధులు ఓట్ల కోసం వచ్చినంత ఈజీగా మా కష్టాల కోసం రారని, ఇప్పటికైనా మా కష్టాలు తీర్చండయ్యా మహాప్రభు అని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి నీటి సమస్య పరిష్కరించాలి అని, లేని పక్షంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ఆందోళన చేపడతామని గ్రామస్తులు హెచ్చరించారు.
ఎన్ని రోజులు ఉంటుందా తమ్ముడు ఇది సమస్య, నీటి సమస్య ఎన్ని రోజులు ఉంటుంది అది?
2 నెలలు, 2 నెలలు ఉందిలే.
డైలీ తాగసట్లేనా?
డైలీ.
ఏమన్నా అధికారులు చెప్పినా పట్టించుకోలేదా మీకు?
ఎవరు పట్టించుకోలేదు.
2 నెలలు అయిందానా ఇట్లా? నెల 2 నెలలు అయిందా?
1.5 నెల అయింది పో కరెక్ట్గా.
ఉండండి, ఒక నిమిషం.
దేవుకొని తాగుతాను పక్కల్లో.
అవునా? ఎవరు అధికారులు ఎవరు పాటించలేదా?
ఆడ ఊరికాడ బోరు పక్క ఉంది, అది తీసుకొని పో. ఆ పక్కలో దేవకొచ్చేది రాకుండా పోతే.
మాట్లాడతారా?
మూట పోలేదు. ఇంకా సర్పంచ్కు, ఎంపీ రెడ్డికి అందరూ చెప్పినా ఎవరు పట్టించుకోలేదు. ఓట్ల కోసం అయితే ముందుగానే వస్తారు. 2 నెలలు నీళ్ళు తాగైతే రాలేదు. చెప్తే వస్తాం వస్తామంటారు, ఇంతవరకు రాలేదు. మా సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అది సహకరించండి.
బోర్లు వేస్తామంటారు మళ్ళీ.
నీళ్ళు లేవు. నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళు లేవు కదా, నీళ్ళు లేవని ఇంత బాధపడి వస్తుండేది.
పడుతుంటారు, చాలా ఇబ్బందిగా ఉంది. 3 నెలలు అయిపోతుంది దాదాపుగా. 3 నెలల మించి 1 కిలోమీటర్ వల్ల బోర్ దగ్గరికి.
3 నెలల నుంచి బాధపడుతున్నాం.
సెక్రటరీ అయితే దీనివల్ల చాలా కేర్ తీసుకోవాలా, సర్పంచ్ కేర్ తీసుకోవాలా, ఎంపీసీటీ కేర్ తీసుకోలేదు. చెప్తే వస్తాం వస్తామంటారు, ఇంతవరకు రాలేదు.
మంచికి ఇంత మంచిగా ఇంత వేసుకొని చూసుకుంటే సరిపోతారు.
పిల్లలకి.
ఉండండి, ఒక నిమిషం.
దేవుకొని తాగుతున్నాం పక్కల్లో.
అవునా? ఎవరు అధికారులు ఎవరు పాటించలేదా?
ఆ బోర్ల పక్కలు ఉన్నా ఆడ ఊరికాడ ఒక బోరు పక్క ఉంది, అది తీసుకొని పో. ఆ పక్కలో దేవకొచ్చేది రాకుండా పోతే.
పాటించేది.